నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం తస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గిరిధారి. దివ్యాత్మ స్వరూపులైన ఆత్మ బంధువులందరికీ ముందుగా నమస్కారం. మనం నవవిధ భక్తుల్లో శ్రవణం, కీర్తన గురించి చెప్పుకున్నాం. మూడోది స్మరణం. స్మరణం అంటే ఎప్పుడూ మనం కూడా ఆ పరమేశ్వరుని గురించి స్మరించాలి. మనం ఇంకొకటి అంటూ లేదు. ఎప్పుడు మనసుకి ఏదో పని చెప్పాలి. ఏదైనా జ్ఞాపకం చేసుకుంటేనే అది ఎప్పుడు గుర్తొస్తుంటుంది. మరి మనసుతోనే జ్ఞాపకం చేసుకుంటాం, ఎందుకని? ఆధారమైన మనసే కాబట్టి. విశేషమైన ప్రీతి ఉంటే మనసు పట్టుకుంటుంది. ఒక ప్రీతి ఉండాలి, అప్పుడే నీకు మనసు పట్టుకుంటుంది. లేకపోతే ఏదో ఆ మనసు అలా అలా వెళ్ళిపోతుంది. కోపంతో అయినా పట్టుకోవచ్చు, ప్రేమతో అయినా పట్టుకోవచ్చు. ఎందుకని? ఆ మనసుకున్న లక్షణాలు అవి రెండు పరస్పర విరుద్ధం. అసలు ఒకదానికి ఒకటి అంటే పడదు. ఒకటి పరమప్రీతి, రెండవది పరమద్వేషం. భగవంతునితో ఎలా అయినా పట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి పురాణాల్లో కూడా అనేక రకాల కథలు చెప్పి ఉన్నారు. ఎట్టి భావంతో అట్టి మనసు. మనం సముద్రంలో నీటి కోసం ఒక చెంబు తీసుకెళ్తే చెంబుతో వస్తుంది, ఒక బిందె తీసుకెళ్తే బిందెతో నీళ్ళు వస్తాయి, ఒక గంగాళం తీసుకెళ్తే గంగాళంతో వస్తాయి, ఒక పెద్ద ట్రాక్టర్ ట్యాంక్ తీసుకెళ్తే దాని నిండా వస్తాయి. మనం పట్టుకునే పాత్రను బట్టి ఉంటుంది, నీటిలో ఏముండదు. మనం పెట్టుకునే భావంలో ఉంటుంది, పరమేశ్వరులో ఏం లేదు. ద్వేషించైనా పట్టుకోవచ్చు, ప్రేమించైనా పట్టుకోవచ్చు. కానీ ద్వేషించి పట్టుకున్న వాళ్ళు కూడా మనకు అనేక కథలు ఉన్నాయి వాళ్ళ వల్ల తెలుసు మనకి. మరి కంసుడు ఆకాశవాణి చెప్పినటువంటి మాట విన్నాడు. ఎంతో ప్రేమించినట్టు తన చెల్లెని అంత ప్రేమ.
అటువంటి ఆమెను కూడా ఖండించబోయాడు. ఎందుకని? ఎప్పుడో పుట్టేటువంటి శిశువు వల్ల మరణిస్తానని చెప్పినందువల్ల అసలు ఈమె లేకపోతే ఇంకా శిశువాడు వస్తాడని చెప్పని ఖండించబోయాడు. మరి ఎప్పుడు భయంతో బ్రతికాడు. క్షణం క్షణం భయం, ప్రతి క్షణం భయం. ఏ భయం? మరణ భయమే. నేను ఎప్పుడు చచ్చిపోతానో, నేను ఎప్పుడు చచ్చిపోతానని. మరి అలానే శిశుపాలుడు కూడా శత్రువుగా 99 తప్పుల వరకు క్షమించి 100వ తప్పుకి శిరచ్ఛేదం చేశాడు పరమేశ్వరుడు. మరి హిరణ్యకశిపుడు మరి చూడండి, ఇందులో చూపిస్తావా అందులో చూపిస్తావా అంటూ ప్రహ్లాదుని అనేక సార్లు ప్రశ్న జరిగింది. లేనిది ఎక్కడ పరమేశ్వరుడు? ఇందులో ఉన్నాడని ఒక స్తంభం చూపి స్తంభం నుంచి బయటికి రావడం, నరసింహావతారం మనందరికీ తెలిసిన విషయమే. ద్వేషించాడు, ప్రతి క్షణం కూడా ద్వేషించాడు. కన్న కొడుకునే అనేక రకాల అటువంటి ఇక్కట్ల పాలు చేసి చంపాలని ప్రయత్నం చేశాడు. ఎవరి కోసం? తన కోసం, తను చనిపోతామని భయంతో. మరి రావణాసురుడు సంగతి చెప్పనే చెప్పక్కర్లేదు మనం. వీళ్ళంతా ద్వేషంతోనే ఆ పరమేశ్వరుని చేరారు. చేరకుండా ఏం లేదు, చివరికి అక్కడికే చేరడం జరిగింది. ఇక అర్జునుడి సంగతి వస్తే తన పక్కనే ఉన్నటువంటి సాక్షాత్ పరమేశ్వరుడు పరమాత్మ ఆ శ్రీకృష్ణుడు అయినా కూడా తన స్నేహితుడిగా భావించి మరి అతను చేరుకున్నాడు. మరి ధర్మరాజు భక్తితో, ఎప్పుడు భక్తి ఆయనకి, ఆ భక్తితోనే ఆయన్ని చేరుకున్నాడు. ఎవరు ఏ విధంగా పట్టుకున్నా పరమేశ్వరుని చేరారు. ద్వేషంతో అయినా ఒక రాగంతో అయినా ఆ పరమేశ్వరుని చేరారు. భక్తితో పట్టుకోవాలి, భక్తి మించిందంటూ లేదు. నిన్న కూడా మనం ఒక కథ చెప్పుకున్నాం, అకాల పుష్పం. అతను ఏమాశించాడు? 50 రూపాయల విలువ గల ఒక పుష్పాన్ని కోటి రూపాయలైనా కూడా ఇవ్వాల. ఎందుకని ఒక్కసారి ఆలోచన చేశాడు. వాళ్ళంతా కూడా కోటి రూపాయలు పెట్టి తీసుకున్నా కూడా బుద్ధ భగవాన్ని సమర్పించాలి కదా అనుకుంటున్నారు కదా, అంటే దానికన్నా విలువైన దొరుకుతుందని ఆలోచన చేశారు. అందువల్ల కోటి రూపాయలు కాదు 10 కోట్లు ఇచ్చినా కూడా ఆ యొక్క ఫలితం నాకు అందుద్దనే తపనతో వెళ్ళే ఆ పుష్పాన్ని అమ్మకుండా వెళ్ళి ఆ పరమేశ్వరుని, ఆ బుద్ధ భగవాన్ని సమర్పించాడు. కామక్రోధాలు మనల్ని పట్టుకున్నాయా? అసలు మనం పట్టుకున్నామా? అవి మనం పట్టుకోవట్లా, మనలో ఉన్నాయి. కామక్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కర జ్ఞాన రత్నాపహాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అంటూ అరిషడ్ వర్గాలు, షట్ అంటే 6 రకాలైనటువంటి ద్వేషాలన్నీ నీలోనే ఉన్నాయి. ఎందుకున్నాయి? జ్ఞాన రత్నాపహారాయ. జ్ఞానం అనేటువంటి రత్నం నీలో దగదగ దగదగ మెరిసిపోతుంది. దాన్ని అపహరించేయాలి దాన్ని. అంటే నిన్ను అజ్ఞానంగా చేయాలి. కామ క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కర జ్ఞాన రత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటుంది వేదం. జాగ్రత్త జాగ్రత్త అంటే 2 సార్లు అంది, ఒకసారి కాదు. కామ క్రోధాలను ఎప్పుడైతే విడిచిపోతావో నీలో శాంతి సుఖము అప్పుడే ఉంటాయి అన్నమాట. మనం భగవంతుని ప్రీతి మీద పట్టుకుంటేనే పట్టుకుంటాం. ప్రేమే లేకుంటే ఎలా పట్టుకుంటావు నువ్వు? అసలు ప్రేమే లేదు. ప్రేమ లేకపోతే ఎలా పట్టుకుంటావు నువ్వు? భగవంతుని ఎంతో ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే విశ్వమంతా పరమేశ్వరుడే, ఎక్కడ కనపడ్డా కూడా రెండవది లేదనే భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకి అర్థమవుతుంది. మనకి ఏదైనా ఉపకారం చేస్తే బాగా గుర్తొస్తుంటుంది. ఎన్ని ఉపకారాలు చేస్తాడు పరమేశ్వరుడు చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మనకి సృష్టించాడు, అనేక రకాల పదార్థాలన్నీ ఇచ్చాడు, అనేక రకాల తల్లిదండ్రుల్ని, భార్య, పిల్లల్ని, బంధువుల్ని ఇంతమందిని ఇచ్చాడు. దేనికోసం? తనకేమైనా ఆశించాడా? ఏమాత్రం ఆశించలా. నా బిడ్డ హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి మనం ఎలా అనుకుంటున్నాము? పరమేశ్వరుడి యొక్క సంతానం మనం ఆయన కూడా ఎంతో సుఖంగా ఉండాలని. మరి అలాంటి ఆయన మనం గుర్తు చేసుకోవద్దా? ఎప్పుడు గుర్తుంచుకోవాలి? ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అట్లాంటి వాళ్ళు ఎప్పుడైతే మనకు మేలు చేసిన వాళ్ళు ఎప్పుడూ మనకు గుర్తొస్తూనే ఉంటారు. నాకు తెలిసిన వాళ్ళు ఒకరు నన్ను కలిశారు. ఏమండి, మా ఆవిడికి బొడ్డు దగ్గర చీమ వస్తుంటే ఒక పెద్ద డాక్టర్కి చూపించాను ఇక్కడ. ఆయన చూసి ఆ బొడ్డు తీసేయాలన్నాడు అని చెప్పాడు.
నా దగ్గరికి వచ్చి చెప్పారు. అదేంటయ్యా బొడ్డు తీసేయటం ఏంది అని అంటే, ఏమనంటే అంతకుముందు కూడా తీసి చాలామంది తీసేశారంట, అందువల్ల ఇది తీసేస్తేనే ఆ చీమ పోతుందని చెప్పి అన్నారన్నాడు. అయితే ఒక పని చేయండి, నాకు తెలిసిన వారు గుంటూరులో ఒక డాక్టర్ ఉన్నారు, అక్కడ వెళ్ళండి, ఆయనకు కూడా చూపించండి, ఎప్పుడు సెకండ్ ఒపీనియన్ ఒకటి ఉండాలి. ఆడికి వెళ్ళి చూపిస్తే ఆయన కూడా అదే చెప్పారనుకో, అప్పుడు తీసేయండి అని చెప్పి ఆయన వెళ్ళి ఆయన ఆ డాక్టర్ని కలిసి చూపిస్తే ఆయన చూసి ఇదేమీ లేదు, దానికి ఒక వారం రోజులు మందులు ఇస్తే తగ్గిపోద్ది అన్నాడు. ఏమండి ఈ రకంగా నేను వేరే డాక్టర్ చూపిస్తా అన్నారంటేను ఆయన తెలియదేమోలే ఆయనకి మనకెందుకు అది అన్నాడు. ఆ వెంటనే వారం రోజులు మందులు ఇచ్చారు, తగ్గిపోయింది. మరి ఇప్పటికి కూడా ఎంతో హాయిగా ఉంది. మరి ఎవరు గుర్తు చేసుకుంటారు? ఒకటి నన్ను గుర్తు చేసుకుంటారు, రెండోది డాక్టర్ని గుర్తు చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళకి మేలు జరిగిందని. అందువల్ల మనం కూడా ఒక చిన్న చిన్న విషయానికి ఇంత గుర్తుపెట్టుకున్నారే, ఇన్ని దేహాన్నిచ్చి, మనసునిచ్చి, బుద్ధినిచ్చి, ఇంతమంది ప్రపంచంలో అన్నీ ఇచ్చినటువంటి ఆ పరమేశ్వరుని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలంటే ఏం చెప్పినట్టు? ఎప్పుడు ఎప్పుడు సాతు అస్మిన్ పరమప్రేమ రూపాయి అంటది ఎవరు? నారద మహర్షి. ఎప్పుడు ఆ పరమేశ్వర చింతనే తప్ప నారాయణ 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 తప్ప రెండో పదమే లేదు. అందువల్ల ఆ భక్తి ఉన్నప్పుడే పరమేశ్వరుని లభిస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.